హలో అందరికీ, welcome to ASR ZILLA FM. అల్లూరి జిల్లా పెదబయలు మండలంలోని పెదబయలు కేంద్రంలో జనసేన పార్టీ సమావేశం జరిగింది. పెదబయలు మండల జనసేన పార్టీ పంచాయతీ ఇన్ఛార్జీల నియామకం జరిగింది. పంచాయతీ లెవెల్లో జనసేన పార్టీ బలపడాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పార్టీని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో పెదబయలు మండల జనసేన పార్టీ మండల అధ్యక్షుడు కిల్లో బాబురావు, ఉపాధ్యక్షుడు జాగరపు పవన్ కుమార్, మండల కార్యదర్శి కార్తిక్ కుమార్, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సమస్యల్ని మాకు తెలియజేయండి. మరిన్ని అల్లూరి జిల్లా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ రోజుల్లో చాలా తక్కువ మంది ఉండాం పెదబయలు మండలంలో. ఈరోజు ఇంతమంది చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఆ రోజుల్లో ఎక్కడైనా వెళ్ళాలంటే ఇద్దరు ముగ్గురు వెళ్ళాలి. చాలామంది వైసీపీ అవన్నీ ప్రతి పార్టీ వాళ్ళు కూడా చాలామంది మాకు వెటకారిస్తుండే. కానీ ఈరోజు ఇంతమంది చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మరి ఇంకో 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 100 మందితో అలాగా ఈరోజు 100 మందితో మీటింగ్ పెట్టాం. రేపు వచ్చే ఏదైనా మీటింగ్ పెడుతున్నాం అంటే 1000 మందితో మీటింగ్ పెట్టేలాగా ప్రతి ఒక్కరు కూడా తయారు చేయాలని, ప్రతి ఒక్క జన సైనికులకి 10 మందికి తయారు చేస్తే ఆ 10 మంది 20 మందికి తయారు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీని ముందుకు తీసుకుని వెళ్ళే అవసరం ఎంతకైనా ఉంది. ఈరోజు మన ప్రభుత్వం వచ్చి నుండి శ్రీ పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతం కోసం చాలా ఆలోచించే వ్యక్తి, ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ప్రతి ఒక్క పేదవాడికి, ప్రజలకు అన్ని వాళ్ళకు ఎటువంటి అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత మా జనసేన పార్టీ నాయకులకు ఉంది. ప్రతి ఒక్కరికి అడగాలి, ప్రతి ఒక్క సెక్రటరీ కానీ ప్రతి ఒక్క ఏదైనా కూడా అడిగే అవసరం ఉంది. వాళ్ళకి అందుతుందా లేదా, వాళ్ళకి పెన్షన్ వస్తుందా లేదా అనేది అడగాలి ఖచ్చితంగా. మరి అలాగే మనము సీనియరు జూనియరు కాదు, ప్రతి ఒక్కడు కూడా పని చేసే వ్యక్తికి ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలి. చేయకపోతే మనం కూర్చుని ఉంటే మనం నాయకుడు అని అనిపి